యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. అయితే దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే సాటి అయిన సహాయము. సాటి అయిన సహాయము అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఏంటి సాటి అయిన సహాయము అని చూసినట్లయితే ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదుననుకునెను. ఆమెన్. ఈ పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, నీకు వందనాలు, నీ కృపకే వందనాలు, నీ జాలికే వందనాలు ప్రభా. నాయన ప్రతి ఒక్కరి జీవితాల్ని నాయన ప్రభా అన్వేషించే దేవా నీకు వందనాలు. నాయన నరుడు ఒంటరిగా ఉండుట మరి నాయన నీకు ఇష్టం లేక సాటిగా సహాయాన్ని చేసిన దేవానికి వందనాలు. ఇది నాన్న తండ్రి ఆ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని, చిన్న ప్రార్థన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ మరి దేవాతి దేవుడు ఏం చేశారండి? నరుడు ఒంటరిగా ఉండుట మరి మంచిది కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు నరులు ఒంటరిగా ఉండకూడదని మరి దేవుడు అంటున్నారంటే, మరి ఆ దినాన్ని ఎవరున్నారండి? మనుషులు ఎవరు లేరు. ఎవరు? ఆదాం మాత్రమే ఉన్నాడు. అయితే మరి ఆదాముని దేవుడు ఏం చేస్తాడంటే ఇక ఏదైనా తోటను నిర్మించి ఆ తోటలో ఆదామును ఉంచడం అనేది జరిగింది. ఆదాముని దేవుని యొక్క చేతులతో మరి ఆయన నిర్మించినట్లుగా చూస్తూ ఉంటాం. మరి ఆయన ఎటువంటి తల్లి గర్భం నుంచి రాలేదు, కానీ దేవుని చేతులతో మరి ఒక ఆకారాన్ని చేసిన మరి మొదటి మానవుడు ఆదాము. అయితే తన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ యొక్క ఏదైనా తోటలో మరి దేవుడు పెట్టి ఈ తోటలో మరి ఈ యొక్క వృక్ష ఫలములలో పళ్ళు తిని మరి జీవనాన్ని సాగిస్తూ, మరి నువ్వు మరి యొక్క ఏదైనా తోటలో ఉండు, ఈ ఏదైనా తోటలో ఒక మధ్యలో ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు జోలికి వెళ్ళకు, అది మంచి చెడులను తెలివినిచ్చు వృక్ష ఫలము, దాన్ని తినకూడదని దేవుడు చెప్పాడండి. అయితే అలాగూ ఉంటుండగా మరి ఆదాము మాత్రము ఏదైనా తోటలో ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి దినము చల్లపూట వచ్చి ఆదాముతో మాట్లాడి మళ్ళీ వెళ్ళిపోతూ ఉండేవారనమాట. ప్రతిదినము దేవుడు అలాగ వస్తూ ఉండగా ఒకానొక దినాన్న దేవుడు ఆలోచన చేశారు, అయ్యో నేను సాయంకాల సమయం వచ్చి చూసి మళ్ళీ వెళ్ళిపోతున్నాను. మరి నేను వచ్చేంత వరకు ఆదాము ఒక్కడే ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు. ఇలాగ ఉండడం మంచిది కాదు. మరి ఆదాము కొరకు నేను ఏమైనా చేయాలి అని దేవుడు ఆలోచన చేశాడండి. ఆలోచన చేసి మరి ఆదాముకు ఒక దినాన్న గాఢ నిద్ర కలుగజేశాడు. గాఢ నిద్ర కలుగజేసి అదే ఈ దినాల్లో మరి ఒక ఆపరేషన్ చేయాలంటే ఏమిస్తారండి? మత్తు ఇంజెక్షన్ ఇస్తారు కదా. మరి దేవుడే మరి ఆదాముకు ఆపరేషన్ చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. గాఢ నిద్రను కలుగజేసి ఆయన యొక్క పక్కటి ఎముకలో ఒక ఎముకను తీశాడు ఆపరేషన్ చేసి. మరి ఆ ఎముకను మరి ఆ ఎముక ద్వారా మరి నారిగా మరి ఒక స్త్రీని తయారు చేశాడండి దేవుడు. అది మరి దేవునికి గొప్ప బహుమానం ఎవరికి ఇచ్చాడండి? ఆదాముకి ఇవ్వాలని మరి ఒక స్త్రీని నిర్మించి ఆ యొక్క స్త్రీని ఆదాముకి సాటి అయిన సహకారిగా దేవుడిచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అది మొదలుకొని మరి ఈ యొక్క భూమి అభివృద్ధి పొందాలి, మరి యొక్క భూమి నింపబడాలి మరి అని దేవుని ఆలోచన ఉద్దేశమై ఉన్నది. మరి ఈ యొక్క మరి ఆదాము అవ్వలను ఏర్పాటు చేసిన దినమున మరి అదే వివాహం కదండి. ఆ వివాహం ద్వారా మరి ఇక సంతానము పుట్టుకు రావాలని దేవుని ఉద్దేశమై ఉన్నది. కాబట్టి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే భూమి నింపింపబడాలంటే మరి స్త్రీ పురుషుల కలయిక అనేది చాలా ప్రాముఖ్యమైనది. మరి ఆదాము అవ్వల ద్వారా మరి ఒక సంతానాన్ని దేవుడు ఏర్పాటు చేసిన ఆ సంతానం ద్వారా ఇంకా అలాగూ సంతానం పెరుగుతూ పెరుగుతూ ఈ భూమి నింపబడాలని దేవుని ఉద్దేశమై ఉన్నది. అలాగూ మరి దేవుడు మరి ఒంటరిగా ఉంటున్న ఆదాముకి సాటి అయిన సహకారిని ఇచ్చారండి. మరి ఆమెకి ఏం పేరు పెట్టాడంటే ఆదాము అవ్వ అని పెట్టడం అనేది జరిగింది. అలానే మన యొక్క జీవితంలో మరి ఇప్పుడు వరకు ఒంటరిగా ఉన్నావేమో, మరి ఎన్నో విధాలుగా సంబంధాలు చూసినా మరి ఏదో ఆటంకం వచ్చి నీకు సెట్ అవ్వట్లేదేమో, మరి దేవుడు ఆలస్యం వెనుక గొప్ప మేలు జరుగుతూ ఉన్నదని యోచించి తప్పకుండా దేవుడు నీకు సాటి అయిన సహకారిని దయచేస్తాడనే విశ్వాసంతో ముందుకు కొనసాగాలని ఈ దినాన్న ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నారు. మరి దేవుడు ఆదాము పట్ల చేసిన కార్యములు మన పట్ల కూడా జరిగిస్తారండి. కానీ మనం ఏం చేయాలంటే దేవుని యందు విశ్వాసాన్ని కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఎలాంటి జీవితాన్ని మనం జీవిస్తామో దేవుడు మన పట్ల కూడా గొప్ప కార్యం చేస్తాడు. నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, నాకే తోడు లేదనే ఆలోచన నీలో ఉన్నదేమో, ఆ ఆలోచన తీసివేసి దేవుని ప్రార్థించు, నీకు సాటి అయిన సహకారం దయచేస్తాడు. అలాంటి రీతిగా మరి ఈ యొక్క జీవితంలో మరి సాటి అయిన సహకారం సంపాదించుకుని ముందుకు కొనసాగి ఒక జీవితాన్ని మరి అభివృద్ధి పరచుకోవడానికి దేవుడి వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. ఆమెన్.
అందరికీ వందనాలండి. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాను తండ్రి. ఎక్కడైతే నాయన ఇద్దరు ముగ్గురు కూడి ఏకీవిస్తారని వారి మధ్య ఉంటాను సెలవిచ్చిన వాడా, నీకు వందనాలు. మారిన వాడా, మార్పు చెందిన వాడా, నీకు వందనాలు. నాయన భూమి మీద నరులు ఒంటరిగా ఉండుట నాయన మంచిది కాదు అని సాటి అయిన సహకారం దయచేస్తున్న దేవానికి వందనాలు. ఎవరైతే ఇది నాన్న సాటి అయిన సహకారం లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ జీవితంలో కూడా గొప్ప కార్యం చేసి నాయన సాటి అయిన సహకారం దయచేయమని ప్రభా ఒక చిన్న ప్రార్థన దేని ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.